నా పేరు ఆయిషా, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. I really appreciate, sorry for the English. నిజంగా మిమ్మల్ని అభినందించలేక నేను ఆగలేకపోతున్నాను. ఇంత సృజనాత్మకమైన ఆలోచన, మనం విమర్శించుకోవడం కాదు, మన జాతిలో మనం ఐకమత్యంగా ఉండాలి అన్నది ఈ ఆలోచన ఫస్ట్ టైం మీరు స్టార్ట్ చేశారు. I really really appreciate this. నా ప్రశ్న ఏంటంటే, కూకటి వేళ్ళ నుంచి మొదలు నుంచి ఎలా ఆ ఆలోచన మనం మన కమ్యూనిటీలో ఎస్టాబ్లిష్ చేయాలి? ఎడ్యుకేషన్, టెక్నాలజీ ఇదంతా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ దునియాలో కూడా మనం విన్ అవ్వాలి, ఆఖిరత్లో కూడా విన్ అవ్వాలి. ఎలాగైతే ఒక తల్లి బిడ్డని విజయం చూసి ఎలా సంతోషిస్తుందో, అల్లా కూడా మన విజయం చూసి సంతోషిస్తారు అని వీళ్ళ మనందర బ్రెయిన్లో ఎలా రావాలి? దానికి సొల్యూషన్ ఏంటి? మనం ఎలా కమ్యూనిటీస్గా ఫామ్ అవ్వాలి?
సోదరిమణి, మీరు ఇంజనీరింగ్ చేశారు, నేను కూడా మిమ్మల్ని అభినందించలేక ఉండలేకపోతున్నాను మాషాల్లా. ఎందుకంటే మీరు మంచిగా చదువుకున్నారు. ఇంతకుముందు క్వశ్చన్ అడిగినటువంటి సోదరమణి మెడిసిన్ చేశారు, మీరు ఇంజనీరింగ్. మాషాల్లా మన హోమ్లో నిజంగా చెప్పాలంటే ఈ సౌతర్న్ స్టేట్స్లో ఇక్కడ ఆంధ్ర, తెలంగాణలో ఎడ్యుకేషన్ ఉంది, కానీ ఇతర స్టేట్స్లో చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు చదువుకున్నారు కాబట్టి మీ పిల్లల్ని మీరు కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు, మీ పిల్లల్ని కూడా మీరు ఒక విద్యావంతులుగా తీర్చిదిద్దగలుగుతారు. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, తల్లి ఒడి మొదటి బడి అని చెప్పారు. తల్లి చదువుకుంటే పిల్లలు చదువుకుంటారు. తల్లి గనక గ్రాడ్యుయేట్ అయితే పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేట్ అవుతారు, తల్లి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే పిల్లలు PhD వరకు వెళ్తారు, తల్లి PhD అయితే పిల్లలు సివిల్ సర్వీసెస్ వరకు వెళ్తారు. కాబట్టి ఇది చదువుకున్నటువంటి ఒక పవర్ అన్నమాట. కాబట్టి మీ పిల్లలకు మీరు గనక బంగ్లాలు, బిల్డింగ్లు, ప్రాపర్టీస్ గనక మీరు కొనిచ్చినట్లయితే వారు ఆ ప్రాపర్టీస్ని, బిల్డింగ్ని, బంగ్లాలని కాపాడుకోవాలి. ఇంట్లో గోల్డ్ ఉంది, ఇంట్లో డబ్బులు ఉన్నాయి, అల్మారీలో కట్టలు కట్టలు డబ్బులు ఉన్నాయి, ఇంటి నుండి బయటికి వెళ్తే ఆ డబ్బులు ఏమైపోతాయో అనేటటువంటి ఒక ఆలోచన ఉంటుంది. కానీ చదువు ఎలాంటిదంటే ఆ చదువు మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఏ విధంగా కాపాడుతుంది? జంగే బదర్లో 70 మంది శత్రువులు పట్టుబడ్డారు. జంగే బదర్లో 70 మంది పట్టుబడితే వారి వద్ద ఫిదియా చెల్లించడానికి ఎలాంటి రకం లేదు, ఎలాంటి డబ్బులు లేవు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం తెలియజేశారంటే, మీరు గనక ఫిదియా చెల్లించేటటువంటి స్తోమత మీ వద్ద లేనట్లయితే మీరు మదీనాలో ఉన్నటువంటి ముస్లిం పిల్లలకు 10 మందికి ఒక ఖైదీ విద్య నేర్పించాలి, అంటే చదవడం రాయడం నేర్పించాలి. సుబ్హానల్లాహ్. ఎప్పుడైతే చదవడం రాయడం మదీనా పిల్లలు నేర్చుకుంటారో అప్పుడు ఆ యూద ఖైదీ విడుదలైపోతాడు. నిజంగా చూడండి, ఇక్కడ అక్కడ ఉన్నటువంటి యూదులు ఏం నేర్పించారు? ఖురాన్, హదీస్, సహీ బుఖారీ, ముస్లిం, అబూదావుద్, తిర్మిజీ, నిసా, ఇబ్నె మాజా, బులుగుల్ మరామ్ ఇది నేర్పించారా? కాదు కదా, చదవడం రాయడం నేర్పించారు. అంటే ఖైదీల ప్రాణాలను కాపాడిందేంటి? విద్య, చదువు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, మన ప్రాణాలని కాపాడుతుంది చదువు. రెండో విషయం ఏంటంటే ముస్లిమేతరులు గైర్ ఖౌమ్ నుండి కూడా మీరు నేర్చుకోవచ్చు, గైర్ ఖౌమ్ కాలేజెస్ కూడా వెళ్ళొచ్చని 1400 సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ బోధనలు చూడొచ్చు. కొన్ని కట్టుబాట్లు, కొన్ని ఆచారాలు, ఏదైతే హిజాబ్ ఉందో ఆ హిజాబ్ని పాటిస్తూ మనం కాలేజీకి వెళ్ళిపోవాలి. అయితే ఇది పిల్లల్లో ముందు నుండే మన హోమ్లో, మన కమ్యూనిటీలో డెవలప్ అవ్వాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి సార్? ఇప్పుడు మనం చేయాల్సిన విషయం ఏంటంటే మన హోమ్లో ఉన్నటువంటి ఉలమాలు, ధార్మిక పండితులు ఎవరైతే ఉన్నారో వీరు ఎన్నో మదర్సాలను, ఎన్నో స్కూళ్ళను స్థాపించేశారు. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మన వద్ద ఉంది. మన మసీదులను, మన మదర్సాలను ఒక అద్భుతమైనటువంటి ఇక్కడ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్గా మనం తీర్చిదిద్దాలి. మన యొక్క మదర్సాలను, మన యొక్క మసీదులని, మన మసీదుల్లో, మన యొక్క మదర్సాలలో మన పిల్లలకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో లా యొక్క ట్రైనింగ్ ఇవ్వాలి, నీట్ యొక్క ట్రైనింగ్ ఇవ్వాలి, ఎంసెట్ యొక్క ట్రైనింగ్ ఇవ్వాలి. మన పిల్లల్ని మన కాలనీలో ఎవరైతే జీనియస్ పిల్లలు ఉన్నారో, పాపం ఫీజులు కట్టలేరు, వాళ్ళ తల్లిదండ్రులు చాలా పేదవారు ఉన్నారు, అలాంటి పిల్లల్ని మన సొసైటీలో మనం ఐడెంటిఫై చేసి వారి యొక్క ఫీజు మనం కట్టాలి. ఎందుకంటే నిజంగా ఒక మంచి చదువుకున్నటువంటి ఇంటెలిజెంట్ పిల్లలు, జీనియస్ పిల్లలు ఎందుకు డ్రాప్అవుట్స్గా అయిపోతున్నారంటే దానికి కారణం ఏంటి అంటే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర హయ్యర్ ఎడ్యుకేషన్ పంపించడానికి వాళ్ళ దగ్గర ఫీజులు కట్టడానికి డబ్బు లేవు. ఆ డబ్బుల్ని కనుక మన హోంలో ఉన్నటువంటి ధనవంతులు, మన హోంలో ఉన్నటువంటి మసీదుల నుండి, మన హోంలో ఉన్నటువంటి ఉలమాలు కనుక ప్రతి వ్యక్తి కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని ఒక 10 సంవత్సరాలు, ఓన్లీ 10 ఇయర్స్ వాళ్ళు కష్టపడ్డట్లయితే ఇన్షాల్లా చాలా అద్భుతమైనటువంటి రెవల్యూషన్ వస్తుంది. ఈ వైపునకు మన ఉలమాలు, మన ఇంటలెక్చువల్స్, మన ముస్లిం సొసైటీ ధనవంతులు గనక ఫోకస్ చేసినట్లయితే ఎడ్యుకేషన్పై కేవలం 10 సంవత్సరాల్లో ఒక అద్భుతమైనటువంటి మార్పు వస్తుంది. కాబట్టి సోదరుమని అడిగినటువంటి ప్రశ్నకు జవాబు దొరుకుతుందని ఆశిస్తున్నాను.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.